ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళల కళ్లల్లో సంతోషం చూడాలని ఒక సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సును రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగిందని greening and beautification chairperson Sugunamma తెలిపారు. tirupati అలిపిరి మార్గంలోని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ నివాసం వద్ద నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సులో చంద్రగిరి కోటకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక మహిళలతో కలిసి ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర greening and beautification chairperson Sugunamma మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి ఇచ్చిన సూపర్ 6 హామీలలో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ రాష్ట్ర ప్రజల మన్ననలను అందుకోవడం జరుగుతుందని తెలిపారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అని తెలిపారు. మహిళల కళ్లల్లో ఆనందం చూడడానికి ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగిందని మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆగస్టు 15న లాంఛనంగా ఫ్రీ బస్సును రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగిందని గుర్తు చేశారు. ఆర్టీసీ బస్సు ఎక్కిన మహిళలు ఆధార్ కార్డును చూపిస్తే గమ్యస్థానానికి చేర్చే దిశగా ప్రభుత్వం ఆదేశాలు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ అధికారులకు జారీ చేయడం జరిగిందని పేర్కొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సంవత్సర కాలంలోనే ఏవైతే స్త్రీశక్తి ద్వారా మహిళలకు ఇచ్చినటువంటి 6 వరాలను కూడా నెరవేర్చే దిశగా ప్రభుత్వ పరిపాలన తొలి అడుగు కొనసాగింది. దానిలో భాగంగానే మహిళలకు మరి ఈ రోజున దీపం పథకం కింద గ్యాస్ ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా తల్లికి వందనం తరఫున ఒక బిడ్డకు 15,000 రూపాయలు చదివించుకోవడానికి ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా ఈ రోజున మరి వాళ్ళు ఆరోగ్యంగా జీవించాలనేసి నల కొళాయి కనెక్షన్ ఇవ్వడం కానివ్వండి, మరి అదేవిధంగా ఆగస్టు 15 నుంచి కూడా ఈ రోజున ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది.